ఓం శాంతి. 23 ఫిబ్రవరి 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సర్వులకు సహయోగాన్నిచ్చే మరియు సహయోగిగా తయారు చేసే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, స్వయంగా భగవంతునికి సహచరుణ్ణైన ఆత్మను. నేను శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మను. నేను విశ్వం యొక్క అంధకారాన్ని తొలగించేందుకు తండ్రితో పాటు అవతరించిన ఆత్మను. నేను బాబాతో పాటు చేసిన శ్రేష్ఠ కర్మలకు స్మృతి చిహ్నంగానే నన్ను పూజ్యనీయులుగా తయారు చేశారు. నేను పూజ్య ఆత్మను మరియు పూజ్యనీయ ఆత్మను. ఎప్పటి వరకైతే ఈ శ్రేష్ఠ సంగమం యొక్క జీవితాన్ని జీవిస్తానో అప్పటి వరకు నేను మనస, వాచ, కర్మణ పవిత్రత యొక్క వ్రతం పాటిస్తాను. నేను పవిత్రంగా తయారవుతాను మరియు తయారు చేస్తాను. నేను ప్రభువుపై సంపూర్ణంగా బలి అయ్యే ఆత్మను. నేను దేహభానంతో కూడిన నేను అనే భావనను బలి ఇచ్చాను. పై పైకి ఉండే నేను అనే భావనతో పాటు సూక్ష్మ రూపంలో ఉండే నేను అనే భావనను గుర్తించి దానిని సమాప్తం చేస్తాను. పరమాత్మ జన్మసిద్ధ అధికారం ద్వారా నాకు అనేక విశేషతలు, దివ్యబుద్ధి మరియు వరదానాలు లభించాయి.
వీటికి సంబంధించిన రాయల్ రూపంలోని సూక్ష్మ అభిమానాన్ని కూడా సమాప్తం చేస్తాను. అన్ని రకాల వ్యర్థ సంకల్పాలను, వ్యర్థ మాటలను, వ్యర్థ నడవడికను సంతోషంగా, సహజంగా పరివర్తన చేస్తాను. స్వపరివర్తనతో విశ్వ పరివర్తన చేస్తాను. నేను విశ్వసేవ చేసే ఇష్టదేవిని. బాబా నాకు 3 రకాల రాజ్యాధికారాలు ఇచ్చారు. వర్తమాన స్వరాజ్యాధికారం, భవిష్య విశ్వరాజ్యాధికారం మరియు భక్తిలో పూజ్యంగా పూజ్యనీయంగా తయారయ్యే అధికారం. ఈ స్వరూపాలలో నేను నిమగ్నమై ఉన్నాను. నేను 3 బిందువులను కూడా సదా స్మృతిలో ఉంచుకుంటాను. బిందు బాబా, బిందు యొక్క సంతానం బిందువు మరియు డ్రామా బిందువు. ఏదైతే గతించిపోయిందో ఫుల్ స్టాప్. అయిపోయిందేదో అయిపోయింది. విస్తారాన్ని సారంలోకి తీసుకొస్తాను మరియు బిందువు పెడతాను. వ్యర్థాన్ని సమాప్తం చేస్తాను. ప్రతి శ్వాసలో, ప్రతి క్షణము నేను వరల్డ్ సర్వెంట్, విశ్వసేవాధారిని. నా వద్దకు ఎవరు వచ్చినా, నేను ఎవరి సంపర్కంలోకి వచ్చినా దాతాగా అయ్యి వారికి ఏదో ఒకటి ఇస్తాను. ఖాళీ చేతులతో పంపించను.
నా అఖండ భండారా సదా తెరిచి ఉంటుంది. ప్రతి ఒక్కరికి శుభభావం మరియు శుభభావన ఇస్తాను. శుభభావంతో చూస్తాను, శుభభావంతో వింటాను. ప్రతి ఒక్కరికి సహయోగాన్ని ఇస్తాను, సహయోగిగా తయారు చేస్తాను. అందరి హృదయాలను సంతోషపరుస్తూ దిల్కుష్ మిఠాయి తినిపిస్తాను. నేను సంతోషంగా ఉన్నాను, ఇతర ఆత్మలు కూడా నాతో సంతోషంగా ఉన్నారు. నా ముఖంపై చిరునవ్వు కూడా ఉంది మరియు గంభీరత కూడా ఉంది. నేను మమ్మ సమానంగా సదా చిరునవ్వుతో ఉంటాను, కానీ పూర్తిగా డిటాచ్, అతీతంగా ఉంటాను. నా దైవీ జడ చిత్రం కూడా చిరునవ్వుతో ఉంటుంది. నాకు జీవితం జీవించే కళ తెలుసు. నేను హృదయాభిరాముడైన తండ్రికి రైట్ హ్యాండ్ సేవాధారిని. ఓం శాంతి.